యువత వ్యాపారంలో రాణించాలని తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్ కిషోర్ పసునూరి అన్నారు. బుధవారం సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని ఆహా గోలీ సోడా వారు నూతనంగా తయారు చేస్తున్న గోలీ soda packet friendly bottles launch కార్యక్రమంలో పాల్గొన్న బ్యాంక్ మేనేజర్ కిషోర్ పసునూరి మాట్లాడుతూ, యువత వ్యాపారంలో రాణించాలని, ఆహా గోలీ సోడా వినియోగదారుల మన్నన పొందుతూ గత సంవత్సర కాలంగా గోలీ సోడా వినియోగదారుల మన్నన పొందుతుందని ఆహా గోలీ సోడా యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో సాయి కుమార్, రమేష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ wish happy new year. So ఇంతకాలం లైక్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఇంకా సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే I'm very thankful to A P G V B Bank to identified my skills and encouraging me. So ఈరోజైతే ఈ ప్రోగ్రామ్ పెట్టడానికైతే మనమైతే పాకెట్ ఫ్రెండ్లీ బాటిల్ని అయితే లాంచ్ చేస్తున్నాము. సో అందుకని చెప్పేసి మనం ఈ ప్రోగ్రామ్ పెట్టాము. అలాగే ఈ పాకెట్ ఫ్రెండ్లీ బాటిల్ కూడా లైక్ మీరందరికీ ఈజీగా క్యారీ చేయడానికి ఉంటుంది. No risk and no breakage, and it is as as same as like glass bottle. The taste will be as same as glass bottle. Thank you.
శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు ఆహా గోలీ సోడా నుంచి లాస్ట్ వన్ ఇయర్ నుంచి మంచినే పాపులర్ చేశారు దాన్ని. ఇప్పుడు ఈరోజు మనకి ఈ కార్యక్రమం దేనికి మూలంగా అంటే ఈరోజు పెట్ బాటిల్స్ ఓపెనింగ్ ఉంది. సో దాని కొరకు మాకు ఏపీజీ నుంచి మా బ్రాండ్ సార్ని మమ్మల్ని అందరు పిలిచినందుకు thank you Sairam. ఈ రకంగానే నువ్వు వన్ ఇయర్ నుంచి డెవలప్ ఎలా ఏ విధంగా అయితే డెవలప్ అవుతున్నావో ఈ పెట్ బాటిల్స్ పెట్టడం వల్ల ఇంకా డెవలప్మెంట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. సో మా ఏపీజీబీ బ్యాంక్ తరపు నుంచి ఇవాళ టీజీబీ అవుతుంది మాది కూడా. ఈ టీజీబీ బ్యాంక్ తరపు నుంచి గజ్వేల్ శాఖ నుంచి మా యొక్క శుభాకాంక్షలు. Thank you.
Thank you sir.
And development కావాలి.
Thank you.
And ఈ యొక్క మెయిన్ ఈ ఆహా గోలీ సోడాకి మెయిన్ ఉద్దేశం నేను సాయిరామ్కి ఇవ్వడానికి కారణం ఫస్ట్ సాయిరామ్ యొక్క యాటిట్యూడ్, తర్వాతకి వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ రాజులు గారు, తర్వాత వాళ్ళ బ్రదర్. అయితే ఓన్లీ సాయిరామ్ బేస్ చేసుకుని ఇవ్వలేదు. సాయిరామ్కి ఉంది కాన్సెప్ట్ ఉంది, ఎంత బాగుంది. గోలీ సోడా మీద ఉన్న ఆయన నాలెడ్జ్ నేను గమనించాము మేము గమనించాము. దట్టు ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫాదర్ నుంచి వాళ్ళ కుటుంబం నుంచి ప్రోత్సాహం చాలా ఎక్కువ ఉంది. అతను ఉన్న స్కిల్ ప్రకారం గజ్వేల్ ఈ మండలంలో ఈ రకంగా కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టడానికి చాలా అర్హుడు అతను. ఎందుకంటే అతనికి ఉన్న స్కిల్ బాగుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి అతను ఈ ఫుడ్ ఇండస్ట్రీ, ఫుడ్ బెవరేజెస్ కంపెనీలనే చేస్తూ ఉన్నాడు. సో గజ్వేల్ పట్టణం యొక్క చాలా చాలా శుభవార్త ఇది. యాక్చువల్ చెప్పాలంటే తక్కువ తక్కువ అమౌంట్తో హోల్సేల్లో తక్కువ అమౌంట్కి ఇచ్చేస్తున్నాడు అతను. ఇప్పుడు ఈ ఇదే ఇదే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చాలా తక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి, సిద్దిపేటలో ఉంటుంది, సో ఎక్కడో ఎక్కడో కూడా ఉంటాయి. కానీ గజ్వేల్ పట్టణ ప్రజలకు చాలా శుభవార్త ఇది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్లో ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వాళ్ళు చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తారు. సో వాళ్ళు చాలా దీనికి ఈజీగా వాళ్ళు గ్రాబ్ చేసుకునే ఆపర్చునిటీ ఇక్కడ దగ్గర గజ్వేల్ పట్టణ ప్రజల వరకు ఉందన్నమాట.